ఆటో సోదరులకు దసరాకి డబుల్ పండుగ. ఇకపై ఏటా ఒక్కో ఆటో డ్రైవర్ అకౌంట్లో పదిహేను వేలు జమ. చంద్రన్న దసరా కానుకతో హర్షాతిరేకాలు. సంక్షేమం సరైన విధంగా అందితే మధ్యతరగతి ప్రజల జీవితాలు మరింత సులభతరం అవుతాయనడానికి ఈ ఆటో డ్రైవర్ కుటుంబమే ఒక ఉదాహరణ. పెద్దాపురంకు చెందిన ఈయన పేరు దేవరకొండ శ్రీను. పొద్దు పొడవగానే ఆటో స్టార్ట్ చేయందే ఈయన రోజు గడవదు. గ్రామాల్లో ర్యాపిడో, ఊబర్ వంటి యాప్స్ వినియోగం తక్కువ కాబట్టి ప్రయాణికుల కోసం ఎదురు చూపులు తప్పవు. రోజుకు పది పన్నెండు గంటలు ఆటో తోలితే ఏడెనిమిది వందలకు మించి ఆదాయం రాదు. ఆటో నడపగా వచ్చిన డబ్బులతోనే పిల్లల చదువులు, ఇంటి అవసరాలు తీర్చుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చెప్పిన శుభవార్త శ్రీను లాంటి ఆటో డ్రైవర్లకు ఒక ధైర్యాన్నిచ్చింది. ఈ సహాయం వల్ల ఆటో మెయింటెనెన్స్ భారం చాలా వరకు తగ్గిపోతుంది. కాబట్టి ఆటో నడపగా మిగిలిన డబ్బులు కుటుంబానికి ఉపయోగించుకోగలమని ఆనందపడుతున్నారు. ఈ సంక్షేమం ఇక్కడితో ఆగిపోలేదు. శ్రీను ఇద్దరు పిల్లలకు తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి. ఆయన ఇంటికి ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి. ఆయన తండ్రికి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ టెన్షన్ లేకుండా వస్తుంది. ఆయన భార్యకు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం వర్తిస్తుంది. ఆయన మొత్తం కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ అమలు కానుంది. ఆంక్షలు లేని సంక్షేమం ఒక ఆటో డ్రైవర్ కుటుంబానికే ఇంత ఆసరాగా నిలిచిందంటే రాష్ట్రంలో ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలు ఎంత సంక్షేమాన్ని పొందుతున్నాయో అర్థం చేసుకోవచ్చు.
J T V, Voice of Jaggayyapeta.